megastar chiranjeevi గారు ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా సినిమా ఇండస్ట్రీకి వచ్చి బ్యాక్ టు బ్యాక్ చిత్రాల్లో నటించి megastar chiranjeevi గారిగా టాలీవుడ్లో తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకున్నారు. అయితే chiranjeevi గారి సేవలను గుర్తించి రెండు వేల ఆరులో అయితే కేంద్ర ప్రభుత్వం padmavibhushan అవార్డుతో సత్కరించుకుంది. chiranjeevi గారి చారిటబుల్ ట్రస్ట్ బ్లడ్ బ్యాంక్ ద్వారా సామాన్య ప్రజలకి సేవలు అందించడంతో ప్రస్తుతం అయితే కేంద్ర ప్రభుత్వం padmavibhushan అవార్డుతో సత్కరించుకోబోతుంది. ఈ విషయం తెలిసినప్పటి నుంచి అయితే సినీ ప్రముఖులు అలానే రాజకీయ ప్రముఖులు అయితే chiranjeevi గారింటికి స్వయంగా వెళ్ళి మరీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. megastar chiranjeevi గారి పెద్ద కూతురు susmithakonidela కూడా నాన్న మీరే అందరికీ ఇన్స్పిరేషన్ అంటూ తన నాన్నగారిని సత్కరించుకుంటూ కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని అయితే షేర్ చేసుకుంది. ప్రస్తుతం susmithakonidela షేర్ చేసుకున్న ఫోటోలో తన కళ్ళల్లోనే ఆనందం అంతా కనిపిస్తుంది అంటూ నెటిజన్స్ కామెంట్స్ పెడుతున్నారు. ఆ కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ అయితే మీరు కూడా చూసేయండి.